బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు స్వయంను ఆత్మ అనుకొని పాయింట్ ఆఫ్ లైట్ మాస్టర్ సర్వశక్తివాన్గా భావించి పరమాత్మ తండ్రిని పాయింట్ ఆఫ్ లైట్ సర్వశక్తివాన్గా జ్ఞాపకం చేయండి. ఈ యొక్క స్మృతి మీ ఆత్మను శక్తిశాలిగా తయారు చేస్తుంది. శక్తిశాలి ఆత్మయే సర్వ పరిస్థితులను సహజంగా దాటుకొని వెళ్ళి తమ గమ్యం పైన చేరుకోగలుగుతూ ఉంటుంది. బస్ పిల్లలు స్వయం ఈ పురుషార్థంలో మీరు బిజీగా ఉండండి. ఎంతగా మీరు స్వయంగా ఉన్నతమైన స్వమానాన్ని అనుభవం చేసుకుంటూ ఉంటారో, అనగా స్వయమును విశేష ఆత్మగా భావించి కర్మ వ్యవహారంలోకి వస్తూ ఉంటారు, అంతగా మీ శిథిలావస్థలో ఉన్నటువంటి ఈ ప్రపంచం నుండి మీరు న్యారాగా అవుతారు, సహజంగానే దాటుకొని వెళ్ళగలుగుతారు. న్యారీ ఆత్మయే బాపుకు ప్రేమ అనిపిస్తూ ఉంటుంది. ఈ కార్యంలో సహయోగిగా మీరు కండి. అందుకనే పిల్లలు స్వయం మన బుద్ధి పైన అటెన్షన్ పెట్టుకోండి. మాటి మాటికి మన బుద్ధి ద్వారా స్వయంను ఉన్నతమైన స్వమానంలో స్థిరంగా ఉంచి సర్వశక్తివాన్ బాపు యొక్క సాంగత్యంలోకి వెళ్ళి కూర్చోండి. పిల్లలు, ఇది ఏదైతే సమయం వెళ్తూ ఉందో ప్రస్తుతం ఇది అంతిమ సమయం, లాస్ట్ గడియలు అని అనుకోండి. ఆత్మలందరి యొక్క లెక్కాచారాలు క్లియర్ అయ్యేదే ఉంది. అందరికీ కూడా శాంతి మరియు పవిత్రత యొక్క శక్తితోటి పవిత్రంగా అయి పరంధామానికి ఇంటికి వెళ్ళాలి. కానీ దానికంటే ముందు మీరు మీ యొక్క లెక్కాచారాన్ని కూడా క్లియర్ చేసుకొనే మీ యొక్క అనాది ఆది స్వరూపంలో స్థిరంగా ఉండగలుగుతారు. బాపు యొక్క సాంగత్యంలో కూర్చోండి, విశ్వ కళ్యాణకారి కార్యంను చేస్తూ ఉండండి. అందుకనే మీరు తమ యొక్క లోపాలను లెక్కాచారాలకు పూర్తిగా బిందు పెట్టేసేయండి. మనసు బుద్ధి ద్వారా ప్రతి ఒక్క వస్తువును సాక్షిగా స్వయం ఉన్నతమైనటువంటి స్వమానంలో చూస్తూ ఉండండి. ఈ అభ్యాసం మిమ్మల్ని పరమాత్మ బాపుకు సహయోగిగా చేస్తూ ఉంటుంది మరియు బాపు యొక్క స్మృతిలో మిమ్మల్ని శక్తిశాలిగా తయారు చేసేటువంటిదిగా ఉంటుంది. ఆత్మయే స్వయం మరియు విశ్వ కళ్యాణకారిగా మిమ్మల్ని తయారు చేయటానికి జ్ఞానం పాయింట్ చాలా ఉపయోగపడుతూ ఉంటుంది. కాబట్టి మీరు సదా ఈ యొక్క స్మృతిలో ఉండండి.
కాబట్టి బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే. బేహద్ పరం మహాశాంతి.